సీరియల్ నటుడు చందు ఆత్మహత్యపై ఆయన భార్య శిల్ప స్పందించారు. ఐదేళ్లుగా సీరియల్ నటి పవిత్రతో చందు సహజీవనం చేస్తున్నాడని ఆరోపించారు. చందు తన వెంటపడి పెళ్లి చేసుకున్నాడని, తమకు ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్పారు. అయితే త్రినయని సీరియల్ ప్రాజెక్టు వచ్చిన దగ్గర నుంచి పవిత్రతో సంబంధం మొదలైందని, పవిత్ర పైన చందు విపరీతమైన ప్రేమ పెంచుకున్నాడని తెలిపారు. పవిత్రతో రిలేషన్లో ఉంటూ తనను పిల్లల్ని వదిలేశాడన్నారు. తనతో చందు ఐదు సంవత్సరాల నుంచి మాట్లాడడం లేదన్నారు. పవిత్రకు చందు కంటే ముందు నుంచే చాలా మందితో సంబంధం ఉందని చెప్పారు. పవిత్ర సడన్గా చనిపోవడంతో డిప్రెషన్లోకి వెళ్లి మూడు రోజుల క్రితం చెయ్యి కోసుకున్నాడన్నారు. ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఫ్లాట్కి తెలిసిన వాళ్ళని పంపించామని, అప్పటికే ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పారు. తనకు తన పిల్లలకు న్యాయం జరగాలని శిల్ప డిమాండ్ చేశారు.
ఆహ్, అంటే ఆహ్, పర్సనల్ కన్వర్జేషన్ కాదు. మొన్న two days back. Two ఆ! నిన్న కాక మొన్ననే మాట్లాడాను. లేదండి. పిల్లల కోసం వస్తారు. పిల్లల్ని చూస్తారు, వెళ్ళిపోతారు. ఆల్రెడీ అందరికి చెప్పేసాను.